ఆగస్ట్ ఇరవై పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిది కలకత్తాలో rajarammohanroy బ్రహ్మ సమాజాన్ని స్థాపించారు. పద్దెనిమిది వందల ఇరవైకి ముందు రామ్మోహన్ రాయ్ కొన్నేళ్లు ఈస్ట్ ఇండియా కంపెనీ కోసం పనిచేశారు. అలాగే భారతదేశంలో అందరికీ బైబిల్ను అందించే లక్ష్యంతో భారత్కు చేరుకున్న క్రిస్టియన్ మిషనరీ విలియం కేరీ యొక్క సంస్థతో కూడా కలిసి పనిచేశారు. వీరికి రాజా అనే గౌరవ బిరుదును మొఘల్ చక్రవర్తి అక్బర్ ప్రదానం చేశారు. భారతదేశంలో ఈ బ్రహ్మ సమాజము అనేక సామాజిక మతపరమైన మార్పులకు ప్రయత్నించింది. ఈ బ్రహ్మ సమాజము సూచించిన, ఆచరించిన అనేక పద్ధతులు క్రైస్తవ, ఇస్లామిక్ మత సిద్ధాంతాలకు అనుగుణంగా ఉన్నాయి. వీటిలో ముఖ్యమైనవి బహుదేవత ఆరాధనను విసర్జించడం, విగ్రహారాధనను విసర్జించడం, వేదాలను తిరస్కరించడం, శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారాలను, కర్మ సిద్ధాంతం, పునర్జన్మ సిద్ధాంతం, వర్ణ వ్యవస్థ సిద్ధాంతం లాంటివి అన్నింటినీ పూర్తిగా తిరస్కరించడం జరిగింది. సనాతన హిందూ ధర్మాన్ని బలహీనపరచడం కోసం ఈ బ్రహ్మ సమాజము పూర్తిగా కృషి చేసింది. వాట్సాప్లో సేకరించి అందించిన వారు వజ్జల శ్రీనివాసులు వారు గారు, వారికి ధన్యవాదాలు. భారత్ మాతాకి జై.